నోటీసులు లేకుండా కూలుస్తారా? అక్రమ నిర్మాణం అయితే నిబంధనలు పాటించరా? హైడ్రాపై high court ఆగ్రహం. ప్రభుత్వ అనుమతులతో జరిపిన నిర్మాణాలపైన అదే ధోరణ, నోటీసులు ఇవ్వకుండా వివరణ తీసుకోకుండా కూల్చివేతలా అని చెప్పి కోర్టులో ఒకటి చెప్తారు, బయట మరోలా వ్యవహరిస్తారని చెప్పి కూడా జిహెచ్ఎంసీ అధికారులను హైడ్రాకు ఎలా బదులు ఇస్తాయి అని చెప్పి కూడా బదులిస్తారు. మీ చర్యలను ఎలా సమర్థించుకుంటారు? high court ప్రశ్నలు. జీవో 99 జారీపై వివరణ ఇవ్వాలని ప్రభుత్వానికి ఆదేశం అని చెప్పి కూడా ఇంతకుముందు మనం ఈనాడులో చూసినాం. అదే అంశాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. హైడ్రాకు సంబంధించి మరి ఖచ్చితంగా ప్రభుత్వ అక్రమంగా నిర్మించబడితే మరి నిబంధనలను పాటించరా, నోటీసు లేకుండా కూలుస్తారని చెప్పి కూడా మరి ఇక్కడ high court ప్రశ్నిస్తున్నటువంటి అంశాన్ని చూస్తాము రాష్ట్ర ప్రభుత్వానికి. అదేవిధంగా జిహెచ్ఎంసీ అధికారులను హైడ్రాకు ఎలా బదులాయిస్తారని చెప్పి అడుగుతున్నటువంటి పరిస్థితి. జిహెచ్ఎంసీ అధికారులను హైడ్రాకి ఎందుకు బదిలిస్తారు, ఎలా బదిలిస్తారని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా జియో 99 జారీపై వివరణ ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వానికి ఆదేశాలు పంపడం అయితే చూస్తూ ఉన్నాం. మొత్తానికైతే ఈ హైడ్రా దూసుకెళ్తుందని చెప్తా ఉన్నారు కదా, దానికి బ్రేక్ వేసే విధంగా మరి high court కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది, కొన్ని ఆదేశాలు అయితే పంపించడం జరిగింది. సో దానికి సంబంధించి ఖచ్చితంగా అక్రమంగా నిర్మిస్తే ఆ అక్రమంగా కట్టడాలకు సంబంధించి నోటీసులు జారీ చేయాలి, జారీ చేసి వాటిపైన విచారణ చేసి ఆ తర్వాత కూల్చివేయాలని చెప్పి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు చేయడం అంశాన్ని చూస్తూ ఉన్నాం.